అక్రమాస్తుల కేసు విచారణ ప్రారంభం నుంచే జగన్ దర్యాప్తు సంస్థలు, వ్యవస్థలు, అధికారులు లక్ష్యంగా ఆరోపణలు గుప్పిస్తూనే ఉన్నారు. ప్రత్యక్షంగా, పరోక్షంగా కొన్ని దాడులు జరుగుతూనే ఉన్నాయి. నాటి మంత్రి శంకర్రావు దాఖలు చేసిన ప్రజాప్రయోజన వ్యాజ్యంపై హైకోర్టులో విచారణ ప్రారంభం కాగానే జగన్, ఆయన వర్గం జిమ్మిక్కులు ప్రారంభమయ్యాయి. విచారణ చేపడుతున్న ధర్మాసనాన్ని మార్చాలని ఓమారు, వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలని మరోమారు పిటిషన్లపై పిటిషన్లు దాఖలు చేస్తూనే వచ్చారు. విచారణ ప్రారంభమయ్యాక నేరుగా CBI అధికారి, సంయుక్త సంచాలకులు వివి లక్ష్మీనారాయణ ఫోన్ కాల్స్ ను బహిర్గతం చేయించి దిగజారుడు ప్రయత్నాలు చేశారు. అక్రమాస్తుల కేసు విచారణను అడ్డుకునేందుకు కడప ఎంపీ జగన్మోహన్ రెడ్డి అడుగడుగునా ప్రయత్నాలు చేశారు. అక్రమంగా ఆస్తులు కూడబెట్టారంటూ మాజీ మంత్రి శంకర్రావు హైకోర్టులో వేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యం విచారణ సమయంలోనే అడ్డంకులు సృష్టించేందుకు ప్రయత్నించారు. వాస్తవానికి ఆ పిటిషన్ విచారణార్హమే కాదంటూ హైకోర్టులో వాదించిన ఘనాపాటి జగన్. మొదట్నుంచి ఇదే విధానం కొనసాగించిన జగన్ న్యాయ వ్యవస్థపైనే కొన్ని అనుమానాలు వ్యక్తం చేశారు. విచారణ ధర్మాసనాన్ని మార్చాలంటూ పిటిషన్లపై పిటిషన్లు దాఖలు చేశారు. ఈ కేసులో పూర్తి వాదనల తరువాత హైకోర్టు ప్రాథమిక విచారణకు ఆదేశించింది. రెండు వారాల్లోగా నివేదిక ఇవ్వాలని గత జులైలో ఆదేశించింది. ఆ రెండు వారాల విచారణలోనూ జగన్ సంస్థలు సరైన వివరాలేవీ ఇవ్వకుండా ఉండేందుకు విశ్వ ప్రయత్నాలే చేశాయి. CBI సమర్పించిన ప్రాథమిక విచారణ నివేదికను పరిశీలించిన హైకోర్టు అప్పటి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ నిసార్ అహ్మద్ కక్రూతో కూడిన ధర్మాసనం పూర్తిస్థాయి విచారణ జరపాల్సిందేనని అటు CBI ని, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ను ఆదేశించింది. విచారణ అడ్డుకునేందుకు జగన్ తరువాత చాలా ప్రయత్నాలు చేశారు. ప్రాథమిక విచారణ కోసం ఇచ్చిన హైకోర్టు ఉత్తర్వులు నిలిపివేయాలంటూ జగన్ చేసుకున్న విజ్ఞప్తిని సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. విచారణ సబబేనని వ్యాఖ్యానిస్తూ ఉత్తర్వులు వెలువరించింది. కేవలం ప్రాథమిక విచారణ జరిపితే వచ్చే తప్పేమిటని, ఓసారి నివేదికను చూసిన తరువాత కేసును స్వీకరించవచ్చు లేదా తిరస్కరించవచ్చని వ్యాఖ్యానించింది. హైకోర్టు సీల్డ్ కవర్ నివేదికను తెప్పించుకుంటే వ్యక్తిగత ప్రతిష్టకు భంగం ఎలా కలుగుతుందంటూ జగన్ను సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఈ కేసులో పూర్తి స్థాయి విచారణకు ఆదేశించడాన్ని సవాల్ చేస్తూ జగన్ దాఖలు చేసిన స్పెషల్ లీవ్ పిటిషన్లను కూడా కోర్టు తోసిపుచ్చింది. ఈ కేసులో విలక్షణమైన వాస్తవాలున్నందున చుట్టుపక్కల కనిపించే పరిస్థితుల్ని పరిగణలోకి తీసుకుని రాష్ట్ర హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వుల్లో తాము జోక్యం చేసుకోబోమని సర్వోన్నత న్యాయస్థానం తేల్చి చెబుతూ ఎస్ఎల్పీలను కొట్టివేసింది.
CBI దర్యాప్తు ప్రారంభమైన తరువాత కూడా దాన్ని అడ్డుకునేందుకు జగన్ వర్గం తన వంతు ప్రయత్నం మానలేదు. ఓవైపు రాజకీయంగా ప్రకటనలు చేస్తూనే కోర్టుల్లో పిటిషన్ల పరంపర కొనసాగించారు. తనపై CBI, ఈడీ దర్యాప్తునకు ప్రధాన కారణంగా భావిస్తూ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు తదితరులపై ఎదురు వ్యాజ్యాలు వేయించారు. తల్లి వైఎస్ విజయమ్మతో హైకోర్టులో చంద్రబాబు తదితరుల ఆస్తుల వ్యవహారంలో దర్యాప్తు చేయించాలంటూ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ విచారణ సమయంలోనూ నాట్ బిఫోర్లంటూ కోర్టు విచారణ ధర్మాసనాల్ని మార్పులు చేయించేందుకు ప్రయత్నాలు చేశారు. అవన్నీ రాజకీయ దురుద్దేశంతో దాఖలైన పిటిషన్గా అభివర్ణిస్తూ హైకోర్టు వాటిని కొట్టివేసింది. రాష్ట్ర హైకోర్టులో చుక్కెదురు కావడంతో అటు ఇదే విజ్ఞప్తితో జగన్ వర్గం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఏకంగా విచారణను వేరే రాష్ట్రానికి బదిలీ చేయించాలంటూ సుప్రీంకోర్టును అభ్యర్థించింది. దీనిపై సావధానంగా విచారణ జరిపిన దేశ సర్వోన్నత న్యాయస్థానం ఇందులో రాజకీయ దురుద్దేశాలే కనిపిస్తున్నాయంటూ పిటిషన్ను తోసిపుచ్చింది. కోర్టుల పరంగా ప్రతిసారి చుక్కెదురవుతున్న జగన్ వర్గం ఒకానొక సందర్భంలో నేరుగా దర్యాప్తు ఏజెన్సీ నైతిక స్థైర్యాన్నే నీరుగార్చే ప్రయత్నాలు చేసింది. ఈ కేసులో దర్యాప్తు చేస్తున్న CBI ఉన్నతాధికారి జాయింట్ డైరెక్టర్ వివి లక్ష్మీనారాయణ సమాచారాన్ని లీక్ చేస్తున్నారని, లీడ్ ఇండియా స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి చంద్రబాల అనే మహిళకు ఫోన్ చేసి ఈ సమాచారాన్ని వెల్లడిస్తున్నారంటూ దుమారాన్ని రేగదీసింది. వైఎస్ఆర్సీపీకి చెందిన కొందరు నేతలు జేడీ కాల్ డేటాను దొడ్డిదారిన సంపాదించి బయటకు లీక్ చేసి కేసు దర్యాప్తును నీరుగార్చేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. ఈ కేసు విచారణ చేపట్టిన సిఐడి సాక్షి విలేకరి యాదగిరి రెడ్డి నాచారం అప్పటి సీఐ శ్రీనివాసరావుతో కలిసి ఈ కుట్రకు పాల్పడినట్టు తేల్చింది. ఆ కేసులో సీఐను సస్పెండ్ చేయడంతో పాటు యాదగిరి రెడ్డిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. అంతేగాక సందర్భం వచ్చిన ప్రతిసారి CBI, ఈడీపై జగన్ మీడియా సంస్థల్లో కొన్ని కథనాలతో ఇబ్బందులు పెట్టే ప్రయత్నాలు చేశారు. వివిధ వేదికల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, ఆ పార్టీ నాయకులు మరెన్నో విమర్శలను గుప్పించారు. ఇలా జగన్ వర్గం వేర్వేరు సమయాల్లో దపదపాలుగా దర్యాప్తు ఏజెన్సీతో పాటు కోర్టుల వంటి రాజ్యాంగ వ్యవస్థల్ని కూడా దెబ్బతీసేందుకు ప్రయత్నాలు చేస్తూ వచ్చింది. అంతేగాక ఎదురు దెబ్బ తగిలిన ప్రతిసారి తమ వెనుక ఎవరో కుట్రలు చేస్తున్నారు అంటూ సానుభూతి పొందే ప్రయత్నాలు చేశారు. అదే నిజమైతే నాంపల్లి ప్రత్యేక కోర్టుల నుంచి సుప్రీంకోర్టు వరకు జరిగిన వాదోపవాదాల్లో ఆ విషయాన్ని ఎందుకు నిరూపించలేకపోయారన్నది జగన్, ఆయన అంతేవాసులకే తెలియాలి.